రేపు ఐజేయు వాళ్ళు సెమినార్ కండక్ట్ చేస్తున్నారు మన విజయవాడలో. సార్వత్రిక ఎన్నికలు media పాత్ర. దీనిలో ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు, అలానే మన ముఖ్య అతిథిగా ఐజేయు అధ్యక్షులు తెలంగాణ media కమిటీ నుంచి వస్తున్నారు. ఈ సభని ఈ యొక్క అందరూ అందరూ media మిత్రులు సద్వినియోగం చేసుకోవాలని ఒక మంగళగిరి నుంచి దాదాపు ఒక మంగళగిరి నియోజకవర్గం నుంచి ముప్పై మందికి పైగా జర్నలిస్టులు ఈ సభలో పాల్గొంటున్నారు. ప్రతి ఒక్క సభ్యులకి, ప్రతి ఒక్క Andhra Pradesh working journalist union సభ్యులందరికీ ఈ రేపు జరుగుతున్న సమావే సమావేశానికి అందరూ హాజరయ్యి దాన్ని సక్సెస్ఫుల్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సార్వత్రిక ఎన్నికలు media పాత్ర అనే అంశం మీద రేపు ఆదివారం sreeramafunctionhall నందు apuwj ఆధ్వర్యంలో సెమినార్ నిర్వహించడం జరుగుతుంది. ఈ సెమినార్కి మంగళగిరి నుంచి apuwj జర్నలిస్టులతో పాటు మిగతా జర్నలిస్టులను కూడా పెద్ద సంఖ్యలో తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజున జర్నలిస్టుల కోరికల దినోత్సవాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అయితే జర్నలిస్టులు ఎంతో కాలంగా ఎదుర్కొనే అనేక సమస్యలు ఉన్నాయి. పాలకులు మాత్రం మేము పరిష్కరిస్తాం అంటున్నారు, కానీ అవి మాత్రం పరిష్కార పరిష్కారం కాకుండానే మిగిలిపోతున్నాయి. అయితే ఏంటంటే దీర్ఘకాలంగా జర్నలిస్టులు అయితే పనిచేస్తున్నారు, కానీ కనీస ఇది వేతనం లేకుండా పోతుంది. ప్రతి నెల ఒక జర్నలిస్టులకి కనీస వేతనం అనేది లేకుండా పోతుంది. ఇది ప్రభుత్వాలు ఇది అమలు చేయాలి. ఎవరైతే ఇప్పుడు పోటీ చేస్తున్నారో ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ ఆయా సమస్యల మీద వినతిపత్రం సమర్పించడం జరుగుతుంది.